అమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టమిలో పుట్టానని అమ్మా కష్టాలు పెడుతున్నారా, ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా, ఆడదనంటున్నారా అమ్మా పాడుదని తిడుతున్నారా.
పాడమ్మాయి, నువ్వు కూడా అన్న ఒక్కటి ఒకటే. అమ్మా పాడుదని తిడుతున్నారా,
అష్టమిలో పుట్టిన కృష్ణుణ్ణేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా.
పుట్టిన కృష్ణుణ్ణేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. పలక బలపం పట్టి అమ్మ బడికే పోతుంటే, ఆడ బలపం పట్టి అమ్మ బడికే పోతుంటే, ఆడపిల్లైనందుకు అమ్మ చదువెందుకంటున్నారా, చదువెందుకంటున్నారా అమ్మ సందెందుకంటున్నారా. చదువుల తల్లి సరస్వతి దేవి ఆడదే కాదమ్మా, నాకేమో చదువెందుకంటున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నారా, లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తానని కడుపులోనే ఆడబిడ్డంటే అమ్మా కరగదీస్తున్నారా. ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.